ఎడారిలో సెలయేర్లు మే మూడు ఆ దినమున యహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ముప్పై రెండవ నా దేవుడు నేను చేసే అతి మెల్లని ఆర్తధ్వని కూడా ఆలకించేటంత దగ్గరగా ఉన్నప్పుడు నేను ప్రక్కింటి వాళ్ళ దగ్గరికి ఎందుకు పరిగెత్తాలి ఆయనకే ఎందుకు నేరుగా మొరపెట్టకూడదు నాకై నేను కూర్చునే పథకాలు అంచనాలు వేసుకోవడం దేనికి ఏ గొడవ లేకుండా నన్ను నా భారాన్ని ఆయన మీద వేయడానికి అభ్యంతరం ఏమిటి గమ్యం దగ్గరకి సరళ రేఖలో పరిగెత్తేవాడే సరైన పందెగాడు అలాంటప్పుడు నేను అటు ఇటు పరిగెత్తడం దేనికి సహాయం కోసం మరెక్కడో వెదిగితే నాకు మిగిలేది నిరాశ తప్ప మరేమిటి అయితే దేవుని దగ్గర నాకు అన్ని సమస్యల నుండి విడుదల దొరుకుతుంది ఆ నిశ్చయతను ఆయన నాకు ఇచ్చాడు ఆయనను పిలిచి సహాయం కోసం అడగవచ్చునా లేదా అని కనుక్కోనక్కర్లేదు ఎందుకంటే ప్రార్థన చేయు వారందరును అనే మాట అంతులేనిది వారందరును అనే దానిలో నేను కూడా ఉన్నాను అంటే దేవుణ్ణి అడిగిన వాళ్ళు ఎవరైనా అందరికీ అది వర్తిస్తుంది ఈ వాగ్దానాన్ని బట్టి ఇంత పెద్ద వాగ్దానం చేసిన మహిమగల దేవునికి వెంటనే ప్రార్థన చేసి సహాయం అర్థిస్తాను నాకు క్షణాల మీద సహాయం అందాలి ఎలా అందుతుందో నాకైతే అర్థం కావడం లేదు అయితే అది నాకు అవసరం వాగ్దానం చేసిన వాడే దాన్ని నిలబెట్టుకునేందుకు మార్గాలు పద్ధతులు ఆలోచించుకుంటాడు నా పని కేవలం ఆయన ఆజ్ఞకు లోబడమే ఆయనకి సలహాలు ఇవ్వడానికి నేనెవరిని ఆయన మృత్యుని మాత్రమే మంత్రిని కాను మొరపెట్టడమే నా వంతు విడిపించడం ఆయన పని ప్రైజ్ ద లాడ్